తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. కొన్నాళ్ల క్రితం వచ్చిన ఓ సూపర్ హిట్ సినిమాలో హీరో డైలాగులు కావివి. కాళేశ్వరం కమిషన్ అడిగిన ప్రశ్నలకు అధికారులు చెప్పిన సమాధానాలు. కాళేశ్వరం కమిషన్ ప్రశ్నలకు అధికారుల జవాబులు ఇవి. వారిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషన్ నేడు నాణ్యత నియంత్రణ విభాగం ఇంజనీర్ల విచారణ. తెలియదు అంటే కోట్ల రూపాయలు దండుకుంటారు, తెలియదు మర్చిపోయినాము, ఏం తెలియదు అంటే ఈనాడు తెలంగాణ ప్రజానికం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. ప్రజల ధనాన్ని మీరు దుర్వినియోగం చేసినారు, ప్రజల ధనాన్ని విచ్చలవిడిగా స్కాములు చేసినారు. మీరు ఖచ్చితంగా అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి, వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి. అప్పుడే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఆస్తులు జప్తు చేసి చట్టపరమైనటువంటి చర్యలు ఈ ఇంజనీర్ల మీద తీసుకోవాలి. ఉన్నటువంటి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే రీడిజైన్లు చేయడము, రీ టెండర్లు పెట్టడం చేసినదో ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటే అది కరెక్ట్ కాదు. సో చట్టపరమైన చర్యలకు వాళ్ళు బాధ్యులు కావాలి.